అలాగే మనం పార్లమెంటు స్థాయిలో అన్నీ వదిలేసి ప్రజాసేవకు మాత్రమే వస్తున్న నాయకులు ఉన్నారు చంద్రశేఖర్ గారు. ఈరోజు ఆయన ఒక ధైర్యం, ఆయన ఒక నిజాయితీ, ఆయన ఒక నిబద్ధత. ఖచ్చితంగా మన పార్లమెంట్ స్థాయిలో మనకి రాష్ట్ర అభివృద్ధి చాలా బాగా జరుగుతుంది. ఇక నన్ను తీసుకుంటే మీరు పశ్చిమ నియోజకవర్గానికి నేను కేవలం సేవ చేయడానికి వచ్చాను. ఎట్టి పరిస్థితుల్లో ఈ పదవుల కోసం నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, నా పేరు ముందున్న అక్షరాలు కానివ్వండి, నా పేరు తర్వాత ఉన్న అక్షరాలు కానివ్వండి, నేను ఇంతవరకు ఎప్పుడు మనసులో పెట్టుకోలేదు, ఎప్పుడు మనసులో పెట్టుకోబోను. కాబట్టి మీకులాగే ఈ రోజు మీరు ఎలా అయితే రోడ్ల మీదకు వచ్చి పాంప్లెట్లు పంచుతూ నా తరపుగా కూడా మీరు ఎంత కృషి చేస్తున్నారో, ఎంత చైతన్యవంతులు చేస్తున్నారో, అదే విధంగా ఒక కార్యకర్తనే తప్ప అందులో ఇంకా ఎలాంటి అనుమానం లేదు. ఈ రోజు ఎంతో మందిని కలవలేకపోయిన పరిస్థితిలో కూడా రేపు ఎలక్షన్ అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కరిని కలవడం జరుగుతుందండి. ప్రతి ఒక్క సమస్య మీద దృష్టి పెట్టి పరిష్కార దిశగా వెళ్ళడం జరుగుతూ ఉంది.